సో అలాగే సార్, మనం చూసుకుంటే ఆ ఏపీలో ఇప్పుడు పేకాట ఆడుకోవచ్చు అని చెప్పి అసలు అది అసలు ఎంతవరకు అర్థం ఉంది సార్? అసలు మనం చూసుకుంటే ఒక ఎమ్మెల్యే స్థాయి వ్యక్తి, అనంతపురం టీడీపీ ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు అసలు ఎంతవరకు ఈ పర్మిషన్స్ ఇవ్వడం అసలు మనం ఎలా చూడాలంటారు?
కొన్ని మనం ఒక ప్లేస్లో ఉన్నప్పుడు ఏంటంటే ఆ ప్లేస్కి వన్నె తేవాలి. చైర్ will make sense అంటారు. చైర్కి కొన్ని రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి. సమాజ హితంగా ఉండడానికి స్థానిక ఎమ్మెల్యేలు వీళ్ళకి ఇస్తారు. అసంఘటిత కార్యకలాపాలకి తెరలేపే ఉదంతాలకి వాళ్ళే తావిస్తూ చలవిస్తున్నప్పుడు, ఇప్పుడు ఆ గతంలో కొడాలి నాన్నగారు అక్కడ గుండాట ఆడించారు, ఇవన్నీ ఆడిస్తుంటే పండగ టైంలో ఎవరైనా చేసే పనులు ప్రతి ఒక్కడు ఆక్షేపించాం కదా.
ఉమ్, ఉమ్.
ఒక డిఫరెంట్ కల్చర్ని తీసుకొస్తే గుడివాడలో అందరూ ఆక్షేపించాం, ఎవరు అతీతం కాదు కదా.
అవును, కరెక్ట్.
అప్పుడు పోలీస్ వ్యవస్థ ప్రతిస్పందించిన దాని గురించి కూడా చాలా ఉదంతాలు ఉన్నాయి మనం మనం మాట్లాడేవి. కానీ ఈ ఒక స్థానిక ఎమ్మెల్యే ఇక్కడ ప- పకాగా ఆడుకోవచ్చు, ఇది పండగ వాతావరణం కాదు కదా. ఓ పెద్ద పండగ టైంలో ఎస్ ఆ కొడాలి నాయన నేను కూడా ఇక్కడ మా ఊర్లో ఆడిస్తాను, ఈ పది రోజులకి వెసులుబాట్లు కావాలి, నేను నిలబడతాను కావాలంటే అన్నది అది బాగుంటుంది.
ఉమ్, ఉమ్.
అది సమయం సందర్భం అని.
ఆ టైం పీరియడ్ ఆఫ్ టైం వరకు. ఉమ్.
సందర్భం లేకుండా నేను నిత్యం నిత్య కళ్యాణం పచ్చతోరణంలో రోజు పత్తాలు ఆడిస్తానంటే ఇదే what is this nonsense.
అలాగే మనం చూసుకుంటే అంటే ఇలాంటివి చాలా చూస్తున్నాం సార్. అంటే రీసెంట్ గా కూడా అంటే ఇప్పుడు ఏదైతే డీలర్షిప్ ఇప్పుడు మళ్ళీ పాత పద్ధతి వస్తుంది కదా, సో కలెక్టర్ చెకింగ్ వస్తే కలెక్టర్ని ఎదిరించి మేము టీడీపీ వాళ్ళం టీడీపీ వాళ్ళు మాత్రమే చెక్ చేస్తున్నారు అంటే ఎలా చేయాలో అంటే ఒకప్పుడు కలెక్టర్ అంటే వ్యక్తి వచ్చినప్పుడు ఇట్లా డీలర్షిప్ నడిపే వాళ్ళు ఇలా వణికే వాళ్ళు, కానీ ఇప్పుడు ఏంటంటే తిరిగి కలెక్టర్కే ఏ విధంగా చేయాలో నేర్పిస్తున్న పరిస్థితి మనం ఒక వీడియో గమనిస్తే.
కలెక్టర్ గారు is nothing but a first class magistrate.
ఉమ్.
ఏడ సూపర్లేటివ్ డిస్క్రిప్షన్స్ ఉంటాయి ఆయనకి. అలాంటి వ్యక్తిని తలరిస్తున్నారు తనిస్తున్నారు అంటే ఆలోచించవలసిన విషయం. ఎందుకంటే అచ్చెన్నాయుడు గారి మాటలు మా ఇల్లు బ్యాడ్జి చూపిస్తే వీళ్ళ పెట్టి చూపిస్తే అన్నది వాళ్ళకి వాళ్ళ విజ్ఞతకే వదిలేయాలి అది.
ఆ బిల్ల పెట్టుకొని ఆ ఏదైనా చేయొచ్చు. ఆ.
ఇవాళ మీరు if you want to set it as a president, రేపు పదవులు శాశ్వతం కాదు, ఏ పార్టీ అని ఇటు మారచ్చు అటు మారచ్చు.
ఉమ్.
ఆ పార్టీ వాళ్ళు ఇంకొక నియమాలు ఇచ్చారనుకోండి, మరి వ్యవస్థ వ్యవస్థలో ఒక్క పనికి మాలిన వాళ్ళు ఎవరో ఒకరు ఇద్దరు ఉంటారు, దీనికి మిగిలిన తొంభై ఎనిమిది మంది ఎందుకు సఫర్ అవ్వాలి?
అవును. ఉమ్.
అది you are not setting it as a president కదా. కలెక్టర్ గారిని ఈ విధంగా గొడవ చేయొచ్చు లేదా నిలదీయొచ్చు అన్నది it's not making any sense. ఎందుకంటే ఇప్పటిదాకా మనం అలా చూడలేదు.
యెస్.
ఒక స్థానిక ఎస్పీ గారిని కానీ ఐఏఎస్ కలెక్టర్ గారిని కానీ వాళ్ళకి ఇచ్చే మర్యాద, వాళ్ళ యొక్క చైర్కి ఇవ్వాల్సిన రెస్పాన్సిబిలిటీ ప్రజల మీద ఉంటుంది. విచక్షణారాహిత్యంగా వాళ్ళు వాళ్ళు వాళ్ళకి ఎవ్రీ రైట్ ఉంటుంది. వాళ్ళని వాళ్ళ రైట్స్ని మనం క్వశ్చన్ చేయడం ఎవరు
అసలు వాళ్ళు గవర్నమెంట్ ఎంప్లాయీస్ వాళ్ళ పని వాళ్ళు చేసుకొని వాళ్ళు ఫస్ట్.
ఖచ్చితంగా చేసుకునే వాళ్ళు.
ఉమ్.
కానీ ఇక్కడ మా నా మా పార్టీ ఇలాంటివి ఆక్షేపించవలసిన విషయం, not tolerable first of all.
ఉమ్.